పిల్లలు పుట్టాక మదర్స్కు ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం. అదేంటంటే మా బరువు ఎలా తగ్గించుకోవాలి, పిల్లల బరువు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి?
ఆగో ఏంది పొలగాడు గంతగానం పెడతాండు?
ఏమో నాకు తెలియదు, అడుగుపో.
ఏందిరా అంతగానం పెడతానావు?
అమ్మ కొట్టింది నానా.
ఏ ఊకో బిడ్డ ఎడవకు, కొట్టింది అమ్మేగా తీరాదురా.
నీకేంది, నీకు అలవాటు అయిపోయింది, నాకు ఈ పంత నొచ్చి పాడైతాంది.
అరే ఏమైంది నా కోడలికి?
మీ కోళ్ళు వాంతి చేసుకుంటుంది నానా.
వాంతి చేసుకుంటుందా? ఈ శుభవార్త వినడానికి ఎన్ని సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నాను రా.
శుభవార్త తొక్క, నేను తిట్టానని చెప్పేసి ఎలకల మందు తాగేసింది, ఇప్పుడు పడక వాంతి చేసేసుకుంటుంది.
ఏమండి, దోమల రక్తాన్ని ఎందుకు తాగుతాయండి?
అంటే వాటికి బీర్లు డ్రింకులు కొనుక్కొని తాగాలంటే డబ్బులు ఉండవు కదా.
అక్క, నువ్వు ఒక పెద్ద ఇంటెలిజెంట్ అని నీకు ఒక ఫీలింగ్ కదా, అయితే నిన్ను 3 క్వశ్చన్స్ అడుగుతాను. ఆ 3 క్వశ్చన్స్కి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్తే నువ్వు ఒక ఇంటెలిజెంట్ అని నేను ఒప్పుకుంటాను.
సరే అడుగు.
ఏం చదువుతున్నావు?
సైన్స్ చదువుకుంటున్నాను.
ఎందుకు చదువుతున్నావు?
ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి.
ఎలా చదువుతున్నావు?
This is silly question, అందరూ నోట్తోనే చదువుతారు.
అది ఎక్కడ స్టోర్ అవుతుంది?
బ్రెయిన్ లో.
నీకు అది లేదు కదా, you silly girl.
అరే ఏంట్రా ఇది?
మీకు వచ్చింది పచ్చ కవర్లో, ఇకపై మీరు తాగకూడదు.
రేపటి నుంచి తాగడం మానేస్తాను డాక్టర్.
మరి ఈరోజు
2 పెగ్గులు వేస్తాను.
ఇవాళ ఒక హాఫ్ వేయండి, వెళ్ళి సంతోషంగా పడుకోండి, రేపు లేవాల్సిన పని లేదు.
రే మచ్చా, దీంట్లో ఏమున్నాయో నువ్వు కరెక్ట్గా చెప్తే దీంట్లో ఉండే కోడి గుడ్డులన్నీ నీకే.
ఏముంటాయి అబ్బా? రే చిన్న క్లూ అంటే ఏరా.
టికెట్ చూపించండి.
నేను ట్రైన్ నుంచి దిగలేదండి.
మీరు ట్రైన్ నుంచి దిగలేదని సాక్ష్యం ఏంటి?
నా దగ్గర టికెట్ లేదు కదా, అదే సాక్ష్యం.
ఏమే ఇంట్లోకు పని మనిషి కావాలన్నావు కదా, అగో తొలకొచ్చినా మాట్లాడు.
చెప్పమ్మా, నెలకి ఎన్ని పైసలు తీసుకుంటావు?
అమ్మగారు 7,000 తీసుకుంటా అమ్మగారు.
ఏమది 7,000? అందరు 5,000 తీసుకుంటారు కదా, 2,000 ఎక్కువ ఎందుకు చెప్తున్నావు?
రోజు నీ సోదినానికి 1000 రూపాయలు, రోజు గలీలు ఉన్న ఆడవాళ్ళ సోది అంతా వచ్చి నీకు చెప్పడానికి 1000 రూపాయలు, మొత్తం 7,000.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
హలో,
గుడ్ మార్నింగ్ సార్. ఎడ్ల రాయమల్లు గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం.
ಮೇಡಮ್, ನಾವು ಹೆಲ್ತ್ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಕಂಪನಿಯಿಂದ ಒಂದು ಪಾಲಿಸಿ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಮೇಡಮ್.
ನಾನ್ ಚೂನಿ ಹಾಕಿಲ್ಲ, ಎಂತ ಪಾಲಿಶ್ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಬಂದ್ಬಿಡ್ತಾವ ಹಂಗೆ.
ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಸಾಯಕ್ಕಾಗ್ದೆ, ಮರಿಯಕ್ಕಾಗ್ದೆ, ನನ್ ಬಾಳ್ಗಷ್ಟ್ ಬೆಂಕಿ ಹಾಕ.
అక్క ఏమైంది అక్క అలా ఉన్నావు?
మీ బావకి నేనంటే ఇష్టం పోయిందిరా. ఈ మధ్య నా గురించి ఆలోచించట్లేదు, అస్సలు నన్ను పట్టించుకోవట్లేదు.
నువ్వు బాధపడకక్క, చూడలేకపోతున్నాను. సరే, ఇంతకు బావ ఎక్కడున్నాడు?
రూమ్ లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు.
నేను మాట్లాడేసి వస్తానుండు. బావా, అక్క ఏడుస్తుంది బావా.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది.
బావా, అక్క ఏడుస్తుందని చెప్పిన ఆఫీస్ టైం అవుతుందంటారేంటి బావా? ఒకసారి వచ్చి నచ్చ చెప్పండి బావా.
నీకు పెళ్లి కాలేదు కదా, అందుకే ఆడోళ్ళ గురించి తెలీదు. నాతో ఒకసారి రా. ఈ 20,000 తీసుకుని వెళ్ళి షాపింగ్ చేసుకో.
Thank you అండి. తమ్ముడు, మీ బావకు నేనంటే చాలా ఇష్టం రా, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తారు. ఏమండి, నేను మిమ్మల్ని 2 క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
యాపిల్ తింటారా?
ఆహా, వద్దమ్మా.
టీ తాగుతారా?
ఇప్పుడు వద్దమ్మా.
అరటిపళ్ళు తింటారా?
బుద్ధి ఉందా లేదా నీకు? ఓ పక్కన ఇడ్లీ పెట్టారు, జావ ఇచ్చారు, పాలు ఇచ్చారు, ఓ పక్కన చారణ తిన్నాను, ఓ పక్కన సెలవు ఎక్కేస్తుంది. నాదేమన్నా పొట్ట అనుకున్నావా, రుబ్బురోలు అనుకున్నావా? ఓ రుబ్బు పడడానికి. ఇంకేంటమ్మా?